భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉగ్రవాదులు వేరు వేయడానికి తొమ్మిది చోట్ల దాడి చేసినందుకు భారత జవాన్లకు నిజంగా జేజేలు పలుకుతున్నాం ఇక యావత్ ఉద్యోగాలు ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాం వాస్తవానికి ఈ దేశం ఏ దేశం మీద దండెత్తడానికి ప్రయత్నించదు ఎన్నో రోజులు పట్టాం సామాన్య యుద్ధం వల్ల సామాన్యులు నష్టపోతారని మేము అవుకున్నాం కానీ ఎన్ని రోజులు డెబ్బై సంవత్సరాల వేరు చూస్తాం భారత సైన్యానికి సపోర్ట్ ఇస్తున్నాం మీరు ఆగేవాడు పాకిస్తాన్ కబ్జ చేసి మన అఖండ భారతదేశాన్ని మళ్ళా కబ్జ చేసుకోవడానికి పోరాడాల్సిందిగా భారత ప్రభుత్వాన్ని అలాగే మోడీ గారిని నిజంగా ఇవాళ అభినందిస్తున్నాం ఇవాళ స్వాగతం పలుకుతున్నాం యావత్తు భారతదేశం మీకు అండగా ఉంటుంది మన ఉద్యోగం అందరు ఇక్కడ అండగా ఉంటుంది బడల్లో సైనికుడా భారత్కు రక్షకుడా ఉగ్రవాదుల నేరు ఓ సైనికుడా కూడా భారత్కు రక్షనుంటివా బడలో సైనికుడా భారత్ కు రక్షకుడా ఉగ్రవాదుల నేరి ఓ సైనికుడా దేశానికి ధైర్యాన్నిస్తివా నిన్ను కన్న నీ తల్లికి లే నిన్ను కన్న నీ తల్లికి వందనాలులే జై జవాన్ జై జవాన్ నీకు సలాములే జై జవాన్ జై జవాన్ నీకు సలాములే జై భరత్ మాతాకి భరత్ మాతాకి జై హింద్ జై తల్లో హైదరాబాద్ సిటీ హైదరాబాద్ జిల్లా సంయుక్తంగా ఈరోజు అందరం ఉద్యోగులం కూడా అమరవీర సాక్షిగా భారత ప్రధానమంత్రి మోదీ గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి మేమందరం కూడా సమర్థించుకుంటూ భారత సైనికులకు అండగా నిలిచి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఓపికతోని శాంతియుతంగా ఉన్నాం కానీ పాకిస్తాన్ దేశం కుక్క బుద్ధి మానలేదు కాబట్టి ఖచ్చితంగా వందకు వంద శాతం ఇరవై ఏడు మంది మరి అన్నపుణ్యం ఎగినోళ్ళను పుట్ట పుట్టలు పెట్టుకున్న ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ప్రతీకారం తీర్చుకున్న మా భారత సైనికులకు మేమందరం కూడా సలాం చేస్తున్నాం తెలంగాణ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించాడు భారతదేశం ప్రధానమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా మొత్తం ఉద్యోగ వారి ఎంబడి ఉంటుందని తెలంగాణ ఎన్జిఓస్ నిరంతరంగా ఇటు తెలంగాణ రాష్ట్రం ఇటు అమరుల స్ఫూర్తిగా మరి దేశం కోసం మేము ఇప్పటివరకే రక్తం ఇచ్చినాం రేపు ప్రాణాలు ఇవ్వడానికి కూడా మహిళలతో సహా సిద్ధమైన ఈరోజు అన్న మేము కూడా ఒకవేళ అవకాశం వస్తే బయటికి వస్తాం బార్డర్కి వస్తాం అంటున్నారు కాబట్టి భారత సైనికులకు ఏది కావాలన్నా జగదీశ్ర గారి నాయకత్వం నిలబడి మేము సాయం సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు ర్యాలీని తీస్తా ఉన్నారు వారికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాసడం నిలిచి అమరులకు మరోసారి స్మరించుకుంటూ భారత సైనికులకు అండంగా ఉంటాం థ్యాంక్ యూ వెరీ మచ్ Yeah! <laughs>

Jengal Nizam Jengal Nizam Jengal Nizam Jengal Nizam Jengal Nizam Murdabad Pakistan Murdabad Pakistan Murdabad Jengal Nizam Murdabad Pakistan Madam Murdabad Pakistan Zindabad Hindustan Zindabad Pakistan Zindabad Hindustan Zindabad భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉగ్రవాదులను ఎరువెచ్చడానికి తొమ్మిది చోట్ల దాడి చేసినందుకు భారత జవాన్లకు నిజంగా జేజేలు పలుకుతున్నాం ఇక యావత్ ఉద్యోగాలు ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాం వాస్తవానికి ఈ దేశం ఏ దేశం మీద దండెత్తడానికి ప్రయత్నించదు ఎన్నో రోజులు ఓపిక పట్టాం సామాన్య యుద్ధం వల్ల సామాన్యులు నష్టపోతారని మేము అవుతున్నాం కానీ ఎన్ని రోజులు డెబ్బై సంవత్సరాల వేరు చూస్తాం భారత సైన్యానికి సపోర్ట్ ఇస్తున్నాం మీరు ఆగేవాడు పాకిస్తాన్ కబ్జ చేసి మన అఖండ భారతదేశాన్ని మళ్ళా కబ్జా చేసుకోవడానికి పోరాడాల్సిందిగా భారత ప్రభుత్వాన్ని అలాగే మోడీ గారిని విధంగా ఇలా అభినందిస్తున్నాం ఇవాళ స్వాగతం పలుకుతున్నాం యావత్తు భారతదేశం మీకు అండగా ఉంటుంది మన ఉద్యోగం అందరు ఇక్కడ అండగా ఉంటుంది బడల్లో సైనికుడా కూడా భారత్కు రక్షకుడా ఉగ్రవాదులను ఏరి ఓ సైనికుడా కూడా భారత్కు రక్ష బడలో సైనికుడా భారతుకు రక్షకుడా ఉగ్రవాదుల నేరి ఓ సైనికుడా దేశానికి ధైర్యాన్నిస్తేవా वंदे कंद न सलाम जवाई जी जि हैदराबाद सिटी हैदराबाद जा ఈరోజు అందరం ఉద్యోగులం కూడా అమరవీర సాక్షిగా భారత ప్రధానమంత్రి మోదీ గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి మేమందరం కూడా సమర్థించుకుంటూ భారత సైనికులకు అండగా నిలిచి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఓపికతోని శాంతియుతంగా ఉన్నాం కానీ పాకిస్తాన్ దేశం కుక్క బుద్ధి మానతలేదు కాబట్టి ఖచ్చితంగా వందకు వంద శాతం ఇరవై ఏడు మంది మరి అన్నపుణ్యం ఎగినోళ్ళను పుట్ట పుట్టలు పెట్టుకున్న ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ప్రతీకారం తీర్చుకున్న మా భారత సైనికులకు మేమందరం కూడా సలాం చేస్తున్నాం తెలంగాణ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించాడు భారతదేశం ప్రధానమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా మొత్తం ఉద్యోగ లోకం వారి ఎంబడి ఉంటుందని తెలంగాణ ఎన్జిఓస్ నిరంతరంగా ఇటు తెలంగాణ రాష్ట్రం ఇటు అమరుల స్ఫూర్తిగా మరి దేశం కోసం మేము ఇప్పటివరకే రక్తం ఇచ్చినాం రేపు ప్రాణాలు ఇవ్వడానికి కూడా మహిళలతో సహా సిద్ధమైంది ఈరోజు అన్నా మేము కూడా ఒకవేళ అవకాశం వస్తే బయటికి వస్తాం బార్డర్కి అంటున్నారు కాబట్టి భారత సైనికులకు ఏది కావాలన్నా జగదీశన గారి నాయకత్వం నిలబడి మేము సాయం సహకారం అందించేందుకే సిద్ధంగా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రోజు ర్యాలీని తీస్తా ఉన్నారు వారికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాస నిలిచి అమరులకు మరోసారి స్మరించుకుంటూ భారత సైనికులకు అండంగా ఉంటాం థ్యాంక్ యూ వెరీ మచ్ జై 아, <목소리도>

భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉగ్రవాదులను ఎరువెచ్చడానికి తొమ్మిది చోట్ల దాడి చేసినందుకు భారత జవాన్లకు నిజంగా జేజేలు పలుకుతున్నాం ఇక యావత్ ఉద్యోగాలు ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాం వాస్తవానికి ఈ దేశం ఏ దేశం మీద దండెత్తడానికి ప్రయత్నించదు ఎన్నో రోజులు ఓపిక పట్టాం సామాన్య యుద్ధం వల్ల సామాన్యులు నష్టపోతారని మేము అవ్వుకున్నాం కానీ ఎన్ని రోజులు డెబ్బై సంవత్సరాల వేరు చూస్తాం భారత సైన్యానికి సపోర్ట్ ఇస్తున్నాం మీరు ఆగేబడు పాకిస్తాన్ కబ్జ చేసి మన అఖండ భారతదేశాన్ని మళ్ళా కబ్జ చేసుకోవడానికి పోరాడవలసిందిగా భారత ప్రభుత్వాన్ని అలాగే మోడీ గారిని విధంగా ఇలా అభినందిస్తున్నాం ఇలా స్వాగతం పలుకుతున్నాం యావత్తు భారతదేశం మీకు అండగా ఉంటుంది మన ఉద్యోగులం అందరూ ఇక్కడ అండగా ఉంటుంది బడల్లో సైనికుడా భారత్కు రక్షకుడా ఉగ్రవాదులను ఏది వేస్తే ఓ సైనికుడా భారత్కు రక్షణ ఉంటివా బడలో సైనికుడా భారత్కు రక్షకుడా ఉగ్రవాదుల నేరి ఓ సైనికుడా దేశానికి ధైర్యాన్నిస్తేవా నిన్ను కన్న నీ తల్లికి వండనాలులే నిన్ను కన్న నీ తల్లికి వందనాలులే జై జవాన్ జై జవాన్ నీకు సలాములే జై జవాన్ జై జవాన్ సలాములే జై భరత్ జై హైదరాబాద్ సిటీ హైదరాబాద్ జిల్లా సంయుక్తంగా ఈరోజు అందరం ఉద్యోగులం కూడా అమరవీర సాక్షిగా భారత ప్రధానమంత్రి మోదీ గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి మేమందరం కూడా సమర్థించుకుంటూ భారత సైనికులకు అండగా నిలిచి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఓపికతోని శాంతియుతంగా ఉన్నాం కానీ పాకిస్తాన్ దేశం కుక్క బుద్ధి మానతలేదు కాబట్టి ఖచ్చితంగా వందకు వంద శాతం ఇరవై ఏడు మంది మరి అన్యపుణ్య మిగినరులను పుట్ట పుట్టలు పెట్టుకున్న ఎవరెవరైతున్నారో వాళ్ళ ప్రతి ప్రతి